హైదరాబాద్ కోటి మహిళా వర్సిటీలో విద్యార్థినులు ఆందోళనకు దిగారు. హాస్టల్లో మౌలిక సదుపాయాలు లేవని నిరసన చేపట్టారు. మంచినీరు, మరుగుదొడ్లు సరిగ్గా లేవని, హాస్టల్ క్యాంపస్లో పాములు తిరుగుతున్నా పట్టించుకోవడం లేదన్నారు. ఎలుకలు, కుక్కలు కొరుకుతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుంచి ఆందోళన చేస్తున్నా పట్టించుకోవడం లేదంటున్నారు. సమస్యను పరిష్కరించే వరకు ఆందోళన కొనసాగిస్తామంటున్నారు విద్యార్థినులు.
ఏమైందంటే ఆ పాప ఇన్ఛార్జెస్ ఎవరిని హాస్టల్ ఇన్ఛార్జెస్ని కాంటాక్ట్ అయినప్పుడు ఆ పాప ఏమని చెప్పింది, హాస్టల్ ప్రాబ్లమ్స్ బయటికి చెప్పొద్దు అని సప్రెస్ చేయడం జరిగింది. నిన్న విషయం జరిగింది. నేను అదే విషయం వీసీ మేడంకి కూడా చెప్పినాను, మేడం ఇట్లా సప్రెస్ చేస్తున్నారు. అదే ఇమీడియట్గా నేను ఎప్పుడైతే హాస్టల్ అని అన్నానో ఎగ్జాక్ట్గా మోక్ష
మోక్ష ఈరోజు రాలేదు. ఈరోజు ఈమె ఆమె రాలేదు, భయపడి ఆమె లోపల పెట్టేసినారు.
రావట్లే, భయపడి రావట్లే.
నిన్న తిట్టినారు మోక్షాన్ని.
స్టూడెంట్స్ ఈ రోజు ఇంత పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా వీసీ కనీసం వచ్చి సొల్యూషన్స్ కూడా ఇస్తానని అనట్లేదు, నవ్వుతుంది. టీచర్స్ అట్లనే చేసింది, కాంట్రాక్ట్ టీచర్స్ అప్పుడు అదే అయింది, ఇప్పుడు స్టూడెంట్స్ కూడా అదే అవుతుంది. ఎడ్యుకేషన్ సిస్టమ్ రన్ చేస్తున్నప్పుడు ఒక కరెక్ట్ స్టూడెంట్స్ అకౌంటబిలిటీ ఉండాలి. అది వీసీ నుంచి స్టూడెంట్స్ కి రావట్లేదు. మేము నీకు మేము హాస్టల్స్ ఇట్లనే ఉంటే చేంజ్ కాదు అంటుంది. మేము అడిగేది ఏంటంటే గవర్నమెంట్ ని ఇలాంటి వీసీస్ ని ఎందుకు పెడుతున్నారు? అసలు మా ప్రాబ్లమ్స్ ఇట్లా తీసుకోకుండా ఇంకా సప్రెస్ చేస్తున్నారు సార్. బెదిరియడం ఏంది sir? Our demand our demand our only demand is ఆ హాస్టల్ ఇష్యూస్ అన్ని వీలైనంత త్వరగా ఇప్పటికిప్పుడు ఈ నెక్స్ట్ సమ్మర్ లో ఎలాంటివి కాకుండా ఇప్పటికిప్పుడే అయ్యేటట్టు చూడాలి సార్.
ఫస్ట్ మా హాస్టల్ ప్రాబ్లం అనేది బయట వరకు రావట్లేదు. మేడం వాళ్ళకి కూడా కన్వే అవుతా అవుతలేదు. ఎప్పుడు ఎన్నో ఇయర్స్ నుండి జరుగుతుంది సార్. మేము ఎప్పుడు సఫర్ అవుతున్నాం సార్ హాస్టల్ ప్రాబ్లం కోసం అని. ఏమేం ప్రాబ్లమ్స్ అంటే ఫస్ట్ వాటర్ రావడం లేదు, వాటర్ రావడం లేదు. మొన్న మొన్ననే బోర్ వేయించారు, బట్ బోర్ వేపిస్తే కాదు సార్, వాటర్ కూడా రావాలి. బోర్ వేయించినంత మాత్రాన కాదు, వాటర్ వస్తలేవు, చాలా సఫర్ అవుతున్నాం. అండ్ కరెక్ట్ గా ఫ్యాన్స్ కరెక్ట్ లేవు మాకు. అండ్ రూమ్స్ లో ర్యాట్స్ వస్తున్నాయి, ర్యాట్స్ వస్తున్నాయి, డాగ్స్ ఉన్నాయి, అండ్ ఇంకొకటి స్నేక్స్ వస్తున్నాయి.
ర్యాట్స్ ఏమో బయటకు వస్తున్నాయి సార్.
స్నేక్స్ వీడియోస్ కూడా ఉన్నాయి, వీడియోస్ కూడా ఉన్నాయి.
వీడియోస్ కూడా వీడియోస్ కూడా పంపిస్తాం
అండ్ ఇవన్నీ మేము ప్రాబ్లమ్ సఫర్ అవుతున్నాం. మేము చెప్దామని అంటే హాస్టల్ ప్రాబ్లమ్స్ అనేది బయటికి రావద్దు అంటున్నారు. అంటే ఎందుకు రావద్దు? మేము సఫర్ అవుతున్నాం కదా, మేము అదే ప్రాబ్లమ్ చెప్తున్నామని అంటే డైరెక్ట్ ఏమంటున్నారు, మీరు చెప్తే పర్సనల్ గా మమ్మల్ని పిలిపించి వార్నింగ్ ఇప్పించి మీరు ప్రాబ్లమ్స్ ఎందుకు చెప్తున్నారు అని అంటున్నారు.
సార్. మేము ప్రాబ్లం ఒకవేళ చెప్తే మాకు వెకెట్ చేపిస్తారు అంటున్నారు.
అంటే మేము ప్రాబ్లమ్ సఫర్ అవ్వాలి, బట్ మా ప్రాబ్లం ఏందో బయట వాళ్ళకి చెప్పొద్దా? అంటే మేడం వాళ్ళకి మా ప్రాబ్లం అనేది పోవద్దా?
హాస్టల్ ఇష్యూ అయితే ఏదైతుందో అది ము- చాలా ముందు నుంచి ఉంది సార్. ఈ రోజు మార్నింగ్ నుంచి ఇక్కడ కూర్చొని మాది ఒకటే ఆస్క్, ఇప్పటి వరకు హాస్టల్ ఉండే వాళ్ళు హాస్టల్ డైరెక్టర్ కి డైరెక్ట్ గా ప్రాబ్లమ్స్ కన్వే చేసుకోలేరు. ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని ఇక్కడ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కి డైరెక్ట్ గా కన్వే చేసుకొని ఇవ్వలేరు. ఏమని అంటే వెకేట్ చేపిస్తాము అని అంటే ఒక్క బెడ్ ఒక్క బెడ్ కి ఇద్దరు ఇద్దరు సార్. కొన్ని రూమ్స్ లో అయితే బెడ్ కూడా లేదు. అది హాస్టల్ లో ఇక్కడ ఉన్న హాస్టల్ బిల్డింగ్స్ లో టూ త్రీ బిల్డింగ్స్ పెంకటి బిల్డింగ్స్ ఉన్నాయి, ఇంకా రేకుల బిల్డింగ్స్ ఉన్నాయి. అక్కడ ఫ్యాన్స్ లేవు, అక్కడ పాములు వస్తున్నాయి, ర్యాట్స్ వస్తున్నాయి. పండుకున్న వాళ్ళ మీద ఎలుకలు పడతాయి సార్, మీదికెంచి కొరుకుతున్నాయి. కుక్క కరిచింది అండ్ కుక్క కరిచింది, ఎలుక కరిచింది అని వీళ్ళు బయటికి చెప్తే మీరు బయట మీడియాకి ఏం చెప్తారు? హాస్టల్ జరిగిందని చెప్పకండి, వేరే లెక్క జరిగిందని చెప్ప. ముందు ఒక ఆమెకి పాము కరిచి ఫ్యాటల్ కేసు కూడా అయిన సిచ్యువేషన్ ఉంది సార్ హాస్టల్. అది బయటకు వచ్చిందా సార్ ఎప్పుడైనా?